హాయ్ హలో అండి, welcome to our channel. ఇదైతే నా సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. యాక్చువల్గా సాటర్డే కాబట్టి హెడ్ బాత్ చేసి మంచిగా పూజ అది చేసేసుకున్నాను. అయిపోయిన తర్వాత నేనైతే రెగ్యులర్గా ఫ్రిడ్జ్ మీద ఈ ప్లాంట్ అయితే పెడుతున్నానండి చాలా డేస్ నుంచి. అంటే నేను సమ్మర్ ఆ టైం నుంచి స్టార్ట్ చేశాను అనమాట పెట్టడం. సో అప్పటి నుంచి ఇదైతే వాష్ చేస్తూ పెడుతూ ఉంటాను. వీక్లీ ట్వైస్ చేస్తా, ఒక్కొక్కసారి అయితే వీక్లీ వన్స్ అలా చేస్తూ ఉంటాను. స్టోన్స్ కూడా కడుగుతానండి. ఆల్రెడీ స్టోన్స్ కడిగేసాను, మళ్ళీ మర్చిపోయానని చెప్పేసి వీడియో కోసం అయితే వీడియో తీయడం కోసం నార్మల్గా కడుగుతున్నాను అంతే ఇక్కడైతే. సో ముగ్గిన ఆకులు ఏమైనా ఉంటే తీసి పాడేస్తూ ఉంటానండి. వచ్చేది ఉన్న 2-3 ఆకులైనా ఫ్రెష్గా బాగుంటే మంచి ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఆ పైన పెట్టింది అయితే నేను చాలా డేస్ అవుద్ది, ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుంది అప్పటి నుంచి నేను తీయలే, బట్ బాగానే ఉంది. ఇంకా ఇక్కడ ఏంటి అని అంటే మేమైతే రైస్ ప్యాకెట్ తీసుకొచ్చామండి. సో మేము ఎలాంటి రైస్ యూజ్ చేస్తాము అన్నది నేను మీకు ఈరోజు చూపిస్తాను. మంచిగా బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవాలి, డైట్ చేయాలి అని అనుకుంటే ఏం చేయవసరం లేదండి, ఇలాంటి రైస్ తింటే సరిపోద్ది. సింగిల్ పాలిష్ రైస్ అన్నమాట మేము తీసుకునేది. ఇలాంటి రైస్ తింటే సరిపోతుందండి, ఆటోమేటిక్గా తగ్గుతూ ఉంటామన్నమాట. కానీ ఎనర్జీ కూడా బాగానే ఉంటుంది, మరీ అంత వీక్ అయితే ఏమవ్వము, కొంచెం అలవాటు పడాలి ఫస్ట్లో. సో నేనైతే అది రోడ్డు మీద చూసానండి, చూసానని చెప్పేసి పరిగెట్టి వెళ్ళాను అది కొనడానికి కోసం. ఇంకా ఆల్రెడీ నేనైతే మినీ వ్లాగ్లో షేర్ చేశాను కదా. ఇక్కడ ఏంటి అంటే నా నేలకంతా స్కెచ్ చేసినట్టు అయిపోయిందండి, ఒక కలర్ లాగా. న్యాచురల్ నేరేడు పళ్ళు అంట, అంటే హైబ్రిడ్ కాకుండా. మా ఆపోజిట్లో నైబర్స్ వాళ్ళ పిల్లలకండి ఏమి ఇస్తున్నారు అసలు, ప్రాజెక్ట్స్ ఎలా పడితే అలా ఇస్తున్నారు. ఏంటా ఎందుకు ఇలా ప్రాజెక్ట్స్ అనుకుంటే ఏమో అసలు అర్థం కావట్లా. కొంచెం నాలెడ్జ్ ఉన్న ప్రాజెక్ట్స్ ఇచ్చినా పర్లేదు, కానీ ఇలా సర్కిల్స్ చేసి బ్యాంగిల్స్కి థ్రెడ్ వేసి పెయింట్ వేసి ఏదేదో చెప్తున్నారండి. బట్ ఈ ప్రాజెక్ట్స్ అయితే మీకేమైనా తెలిస్తే చెప్పండి, ఎందుకు ఎలాగ నాకైతే ఎందుకు అన్నది అర్థం కాలేదు. అంటే మంచి యూస్ఫుల్ అయ్యే ప్రాజెక్ట్స్ ఇస్తే ఓకే, కానీ ఈ ప్రాజెక్ట్ నాకు ఎందుకో యూజ్లెస్ అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇది ఏంటంటే మళ్ళీ ఇదేంటి ఆ తర్వాత రోజు వ్లాగ్ అనమాట. ఆ తర్వాత రోజు మినీ వ్లాగ్ అండి. యాక్చువల్గా ఆ రోజు మార్నింగ్ అయితే బయటికి వెళ్దాము అని చెప్పేసి నేను కింద దిగి నించున్నాను. మా వారైతే ఇదేంటి బండి తీస్తూ ఉన్నారు. ఈ లోపు అయితే నేను వీడియో తీస్తూ ఉన్నాను. వచ్చాము స్వీట్ షాప్కి, కానీ స్వీట్ అయితే ఏం కొనలేదు, బట్ హాట్ కొనుక్కున్నామండి.
అన్ని చిరుధాన్యాలు కలిపి ఉంటుంది అని చెప్పేసి అంటారు. అలాంటిది నాకైతే నచ్చింది, మా వారికి నచ్చలేదు. మళ్ళీ టమాటాలకి ఏమైందో తెలీదు. కాస్ట్ అయితే కేజీ 100, 120 అలా పెంచేశారండి మొత్తం అంతా కూడా. ఇంకా నేనైతే ఆ రోజు బిర్యానీ కూడా చేశాను. చూడ్డానికి మాత్రమే బాగుంటుందండి బిర్యానీ, టేస్ట్ వైజ్ అంత ఎక్స్పెక్ట్ చేయనవసరం లేదు. కొంచెం ఆ రోజు అడుగు ఎక్కువ ఇదైంది, సో గ్రేవీ తగ్గిందనమాట. మా వారికి అయితే అంత నచ్చినట్టు అనిపించలేదు, సాటిస్ఫై ఏం అవ్వలేదు. ఇంకా ఇక్కడ చూస్తే ఇక్కడ నేను ఒక గిటార్ కొనడానికని షాప్లోకి వెళ్ళి గిటార్ తప్ప మిగతా వస్తువులన్నీ కొన్నానండి. యాక్చువల్గా మినీ గిటార్లా చిన్నగా బాగుంది, సరే కదా అని వెళ్తే అది ఇంతకీ క్లాక్. ఓకే క్లాక్ అని ఒకటి నచ్చలా, అది ఇంతకీ ప్లాస్టిక్ వుడ్ కాదు. సో ఇంకా రిజెక్ట్ చేసేదాన్ని. ఇంకా అవసరం కదా అని చెప్పేసి ఈ అట్లోస్ అని చెప్పేసి ప్లాస్టిక్ గ్లాసులు, ఇంకా గాజు గ్లాసులు, సరదాగా ఏమైనా గ్రీన్ టీ జ్యూస్ లాంటివి తాగితే ఉంటాయి, నా దగ్గర గాజు గ్లాసులు లేవు అని చెప్పేసి ఒక 2A2 మాత్రం తీసుకున్నానండి. మంచిగా కాఫీ టీ తాగడానికి ఉంటుంది అని చెప్పేసి. ఇంకా దాంతోపాటు మాకు ఎదురుగా అయితే గుమ్మం ఎదురుగుండా ముగ్గేసుకోవడానికి అంత వీలుగా ఉండదు, అస్తమాను పిండితో వెయ్యాలి, చెరిగిపోతూ ఉంటుందని స్టిక్కర్ ఒకటి కొనుక్కున్నా. అంతే. వీడియో మీకు నచ్చితే ప్లీజ్.